కాగితపు ప్లేట్లు, కప్పులు ప్రస్తుతం టీ కొట్టు నుంచి అన్ని వేడుకల్లో వీటి వాడకం తప్పనిసరి. ప్లాస్టిక్ నిషేధం నేపథ్యంలో వీటి ప్రాధాన్యత అంతలా పెరిగింది. ఈ రంగాన్నే స్టార్టప్గా ఎంచుకొని ముందుకు సాగుతున్నాడు ఆ యువకుడు. కాగితపు కప్పులేంటి, పరిశ్రమ ప్రత్యేకత ఏంటి అనుకుంటున్నారా? విశాఖ సిఐఐ సమ్మిట్లో ఐదు దేశాల పారిశ్రామికవేత్తలతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. అంతేకాదు, ఏపీ ఎంఎస్ఎంఈ పోర్టల్లో కనిపించే ఔత్సాహిక యువ పారిశ్రామికవేత్తల్లో అతనొకడు. మరి స్టార్టప్ వెనుకున్న కృషి తదితర అంశాలు ఈ కథనంలో చూసేయండి.
ఇదేంటి పూరిపాకలా ఉంది, ఇందులో స్టార్టప్ ఎలా అని ఆశ్చర్యపోతున్నారా? అవును, ఇదొక కాగితపు కప్పులు తయారు చేసే యూనిట్. ఈ స్టార్టప్ వెనుక బీటెక్ చదివిన ఇద్దరు సోదరుల ఆలోచన, కృషి, మార్కెటింగ్ నైపుణ్యాలు దాగి ఉన్నాయి. శ్రీగంగా పేపర్ ప్రొడక్ట్స్ పేరుతో స్టార్టప్ ఏర్పాటు చేసి విశాఖలో ఇటీవల జరిగిన పెట్టుబడిదారుల సమ్మిట్లో Malawi, New Zealand, Sri Lanka, Nepal, Zimbabwe దేశాల పారిశ్రామికవేత్తలతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ అన్నదమ్ముల పేర్లు పవన్, సతీష్. విజయనగరం జిల్లా దెందేరుకు చెందిన ముసలినాయుడు, కనకలక్ష్మి దంపతుల కుమారులు. ఇద్దరూ బీటెక్ తర్వాత ఉద్యోగ వేటలో పడకుండా వ్యాపారం చెయ్యాలని భావించారు. తల్లిదండ్రుల సహకారంతో పేపర్ కప్ స్టార్టప్ స్థాపించారు. మొదట్లో ఒడిదుడుకులు ఎదురైనా పట్టుదలతో ముందుకు సాగారు. రెండేళ్లలో కోటి రూపాయల టర్నోవర్ సాధించారు. గ్రామీణ మహిళలకు ఉపాధి కల్పించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల దుష్పరిణామాలు, అనారోగ్యానికి దారితీస్తున్న పరిస్థితి దృష్ట్యా కాగితపు కప్పులు, ప్లేట్ల తయారీ, వినియోగం భారీగా పెరిగిందని చెబుతున్నాడు సతీష్. ఇతరుల కంటే భిన్నంగా ముందుకు సాగడమే లక్ష్యంగా మార్కెట్కు అనుగుణంగా వినియోగదారుల అభిరుచుల మేరకు కాగితపు కప్పులు తయారు చేస్తున్నాడు. వ్యాపారంలో నైపుణ్యాలను జోడించి బిజినెస్ ని మరింత ముందుకు తీసుకెళ్తున్నాడు.
నాకు చిన్నప్పటి నుంచి ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఒక గోల్ అయితే ఉండేది. డిస్కస్ చేయగానే ఫస్ట్ ఇంట్లో ఒప్పుకున్నారు. ఏం చేయాలో కూడా తెలియకుండా ఇనిషియల్గా ఫ్యాక్టరీ స్టార్ట్ చేసేసాము. సో బీటెక్లో వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ బాగానే అయిపోయింది సార్. లైక్ ఏదంటే ఏదో జాబ్కి వెళ్ళిపోదాం అనుకున్నాను. సో సెకండ్ ఇయర్ వచ్చేటప్పుడు నేను ఫ్యాక్టరీ పెట్టాలి, ఏదో ముందుకు తీసుకెళ్ళాలన్న ఆలోచన అన్నయ్యదండి. సో అన్నయ్యకి వచ్చిన తర్వాత నాన్నతో మాట్లాడిన తర్వాత నాన్న ఓకే చెప్పారు. నాకు అన్నయ్యకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, స్టార్ట్ చేసేసాం. సో అన్నయ్య ఫ్యాక్టరీ రెండు ప్రొడక్షన్ చూసుకుంటున్నాడు, నేను కాలేజ్ ఉంటూ మార్కెటింగ్ చూసుకున్నాను సార్. ఇప్పుడు ఏంటంటే నా మార్కెట్ ఇంచుమించు మూడు నాలుగు జిల్లాల వరకు నా ప్రొడక్ట్ ఎక్స్పాన్షన్ చేసి పంపిస్తున్నాం. ఊర్లో వ్యవసాయం కూడా ఉంది, నాన్నగారు అది చూసుకుంటున్నారు, అన్నయ్య ఫ్యాక్టరీ చూసుకుంటున్నాడు, నేను ఏంటంటే మార్కెట్ చూసుకుంటున్నాను సార్.
విశాఖ ఐఐఎం నిర్వహించే ప్రతి కార్యక్రమంలో శ్రీగంగా పేపర్ ప్రొడక్ట్స్ ఉంటుందని చెబుతున్నాడు సతీష్. ఇటీవల జరిగిన సిఐఐ సదస్సులో పాల్గొని విదేశీ పారిశ్రామికవేత్తలతో వ్యాపార ఒప్పందం కుదుర్చుకున్నాడు. దేశంలో ఎక్కడ సమ్మిట్ జరిగినా ఎన్ఆర్డీసీ, ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు, రాష్ట్ర ఎంఎస్ఎంఈ నుంచి ఆహ్వానాలు ఉండటం మరో విశేషం. అంతేకాదు, అధికార పోర్టల్లోనూ ఏపీ ఔత్సాహిక యువ పారిశ్రామికవేత్తగా స్థానం దక్కించుకున్నాడు.
ఇప్పటివరకు నేను ఐఐఎం విశాఖపట్నంకి ఇచ్చాను సార్. అండ్ దాంతోపాటు ఎన్ఆర్డీసీ డెవలప్మెంట్కి ఇచ్చాను. తర్వాత ఎంఎస్ఎంఈ గవర్నమెంట్ వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళు కూడా సప్లై చేసేందుకు ప్లాన్ చేస్తున్నాను. ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళకు కూడా నేను శాంపిల్స్ ఇచ్చి సప్లై చేసేది ఏంటంటే ఇనీషియల్ స్టేజ్లో ఉన్నాను. ఐఐఎం విశాఖపట్నంకి అయితే మాత్రం నేనే కప్ సప్లై చేశాను. వాళ్ళ దగ్గర జరిగే ప్రతి ఈవెంట్కి కూడా నేను సప్లై చేస్తాను. ప్రస్తుతానికి కూడా ఈ టూ ఇయర్స్లో నేను one year plus turn over చేశాను. శ్రీగంగా కంపెనీ పేరు మీద చాలా ఇండస్ట్రీ స్టార్ట్ చేసే ప్లాన్ ప్లాన్లో ఉన్నాం కూడా. విత్ ఇన్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో శ్రీగంగా అనే కంపెనీ ఒక హండ్రెడ్ సిఆర్ టర్న్ ఓవర్ చేసే విధంగా, నా దగ్గర ఒక హండ్రెడ్ పీపుల్ అయినా ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా ఒక ఫైవ్ టెన్ ఇయర్స్లో ప్లాన్ చేసుకుంటున్నాం సార్. కప్సే కాకుండా మిగతా ప్రొడక్ట్స్లో కూడా మేము దిగుతున్నాం. ఐఐఎం విశాఖపట్నం చాలా సపోర్ట్ చేసింది సార్. న్యూజిలాండ్, జింబాబ్వే, శ్రీలంక, నేపాల్ మొత్తం ఫోర్ కంట్రీస్తో ఎంఓయూ సైన్ అయింది. మన వైజాగ్ నుంచి ఆ కంట్రీస్ అన్నింటినీ కూడా ప్రొడక్ట్ సప్లై చేయగలుగుతూ చేయడానికి ప్లాన్స్ చేస్తున్నాను. ఈ విధంగా నేను చేయగలిగితే hundred C R turn over five years అనుకున్నది టూ ఇయర్స్లో టర్న్ ఓవర్ చేయగలనన్న నమ్మకం మా అన్నయ్యకి నాకు ఉంది.
తొలుత యాభై లక్షల రూపాయల పెట్టుబడితో మొదలైన పరిశ్రమ నేడు క్రమక్రమంగా విస్తరిస్తోంది. కంపెనీల్లో ఉత్పత్తి, యంత్రాల నిర్వహణ, కార్మికుల వేతనాలు తదితర వ్యవహారాలన్నీ పవన్ పర్యవేక్షిస్తున్నాడు. సతీష్ మార్కెటింగ్లో మెలకువలు నేర్చుకుని స్టార్టప్ ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాగే విశాఖ ఐఐఎం విద్యార్థులకు బిజినెస్ పాఠాలు బోధిస్తూ యువ పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి దోహదపడుతున్నాడు. యువత ఉద్యోగిగా మారడం కాదు, ఉపాధి కల్పించే స్థాయికి ఎదగాలంటున్నాడు పవన్. తల్లిదండ్రుల ప్రోత్సాహం, అధ్యాపకుల సూచనలతో వ్యాపారంలో లక్ష్యం దిశగా ముందుకు సాగుతున్నారు. సాధారణ విద్యార్థి ఎంటర్ప్రైన్యూర్ కావడం గొప్ప విషయమని చెబుతున్నారు ఎంవీజీఆర్ కాలేజీ ప్రిన్సిపల్ శేఖర్. వేదిక ఏదైనా వీరికంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
జాబ్ అంటే ఒక సెక్యూర్ లైఫ్ అని అందరూ చెప్పేవారు, బట్ బిజినెస్ అయితే కొంచెం బ్రాడ్ మైండెడ్గా ఆలోచించవచ్చు అని చెప్పేసి బిజినెస్ స్టార్ట్ చేద్దామని అప్పుడు ఫిక్స్ అయ్యాం. చదువుకున్నారు కదా పిల్లలు, సో జాబ్ పంపించండి, బిజినెస్ అంటే క్లిక్ అవ్వకపోవచ్చు, తర్వాత ఫ్యూచర్ పోద్ది, టైం వేస్ట్ అవుతుందని. బట్ అవి ఇవి పట్టించుకోకుండా మాకు బ్యాక్గ్రౌండ్ నుంచి పుషప్ ఇచ్చేవారు మా మదర్ అండ్ మా డాడీ. అండ్ మార్కెటింగ్ కూడా చాలా కష్టంగా ఉంది. నేను కంప్లీట్గా ప్రొడక్షన్ చూసుకునేవాడిని, తను మార్కెటింగ్ చేసేవాడు. సో ఇలా ఇప్పటి వరకు ఇది కంటిన్యూ అయింది. తర్వాత సతీష్ రిలీవ్ అయిన తర్వాత ఇంకా గ్లోబల్గా దీన్ని కొంచెం పేపర్ గ్లాస్ని ఇక్కడ లోకల్లోనే కాకుండా కొంచెం ఇంకా బయటికి ఎక్స్పోర్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఇండియా వైడ్గా కాకుండా ఆల్ ఓవర్గా వరల్డ్ ఎక్కడైనా ప్లాన్ చేయడం కోసం చూస్తున్నాం.
అంటే ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వడానికి టాప్గా అకాడమిక్స్ టాప్గా ఉండాలి, లేదంటే మంచి మంచి నేషనల్ ఇన్స్టిట్యూషన్లో చేయాలి. అలా చేయగలిగిన వాళ్ళే స్టార్టప్లు చేయగలరు, అందరూ సక్సెస్ అవ్వగలరు అని కాకుండా ఒక యావరేజ్ స్టూడెంట్ ఒక నావెల్టీతో ఆలోచించి టీచర్లు ఇచ్చిన చిన్న సహకారానికి చాలా సంతృప్తి చెంది దాని మీద బిల్డ్ చేసుకుని ఈరోజు అంత ఎత్తుగా ఎదిగినందుకు, ఎంఎన్సీలో ఇంటర్నేషనల్ లెవెల్లో ఎంఓయూలు తెచ్చుకుని ఉన్నందుకు మాకు చాలా చాలా గర్వకారణంగా ఉంది.
శ్రీగంగా పేపర్ ప్రొడక్ట్స్ ఇచ్చిన భరోసాతో వ్యవసాయం, పశుపోషణ, గొర్రెల పెంపకంలోనూ రాణిస్తున్నారీ అన్నదమ్ములు. భవిష్యత్తులో వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమంటున్నారు.